నమస్కారం. 2026 వృషభరాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ సంవత్సరం స్థిరత్వం, పురోగతి ఈ రెండూ ఎలా కలిసి రాబోతున్నాయో చూద్దాం. రండి, గ్రహాల సంచారం వాళ్లకోసం ఏం దాచిపెట్టిందో ఒక్కసారి తెలుసుకుందాం. సరే, ఈ ఏడాదిని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? ముందుగా 2026 అసలు ఎలా ఉండబోతోందో చూసి, ఆ తర్వాత కెరీరు, కుటుంబం ఇలా ఒక్కో అంశాన్ని వివరంగా పరిశీలిద్దాం. చివరగా కొన్ని సింపుల్ టిప్స్ కూడా ఉన్నాయి. మొదటగా 2026కి పునాది ఏంటి? వృషభరాశి జాతకులకి ఈ ఏడాది ఏ సందేశాన్ని ఇస్తోంది చూద్దాం. చూడండి, ఈ సంవత్సరానికి మూలమంత్రం ఇదేనండి: స్థిరత్వం ప్లస్ ప్రగతి. అంటే హడావిడి కాదు, నిలకడైన ఎదుగుదల అన్మాట. గతంలో పడిన కష్టానికి ఫలితం దక్కలేదని బాధపడ్డారా? ఇక చింతవద్దు. ఆ ఫలితాలు ఇప్పుడు స్పష్టంగా కనిపించడం మొదలవుతాయి. కష్టానికి ప్రతిఫలం దక్కే సమయమిది. అయితే ఈ ప్రగతిని అందుకోవటానికి ఒకటే ఒక్క సీక్రెటుంది, అదే ఓర్పు. ఈ సంవత్సరం విజయానికి తాళం చెవి తొందరపాటు కాదండోయ్. ఆలోచించి వేసే ప్రతి అడుగు, నిర్ణయాలు ఎంత జాగ్రత్తగా తీసుకుంటే ఫలితాలు అంత అద్భుతంగా ఉంటాయి.
మరి ఈ స్థిరమైన ప్రగతి అనే మాట కెరియర్, డబ్బు విషయంలో ఎలా వర్తిస్తుంది? ఆ వివరాల్లోకి వెళ్దాం రండి.
కెరీర్కి ఇదొక పెద్ద టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. శనిగ్రహం అనుకూలత వల్ల ప్రమోషన్లు మాత్రమే కాదు, బాధ్యతలు కూడా పెరిగే అవకాశముంది. ఇది ఎదుగుదలకు సూచన కదా. ఒకవేళ కొత్త ఉద్యోగం కోసం చూస్తుంటే మార్చి నుండి మే మధ్య సమయాన్ని క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకోండి. గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ ఫైనాన్షియల్ బ్యాలెన్స్ కనిపిస్తోంది. ఒకవైపు ఆదాయం స్థిరంగా ఉంటుంది, అందులో డౌట్ లేదు. కాని మరోవైపు ఊహించని ఖర్చులు తలుపు తట్టొచ్చు. ముఖ్యంగా జులై, ఆగస్ట్ నెలల్లో బడ్జెట్పై ఒక కన్నేసి ఉంచాలి. సింపుల్గా చెప్పాలంటే డబ్బు వస్తున్నా దాన్ని తెలివిగా మేనేజ్ చేయడమే ఈ ఏడాది ఆర్థిక విజయానికి కీలకం. సరే, కెరియర్, డబ్బు ఇవన్నీ ఒకెత్తు, మన బంధాలు మరొకెత్తు కదా. మరి 2026లో ప్రేమ, కుటుంబ బంధాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. బంధాల విషయంలో ఇది చాలా ప్రత్యేకమైన సంవత్సరమని చెప్పొచ్చు. బృహస్పతి అనుగ్రహంతో పెళ్లి చేసుకోవాలి అనుకునేవాళ్లకు ఏప్రిల్, ఆగస్ట్ మధ్య శుభవార్తలు వినిపించే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇప్పటికీ ఉన్న బంధాలు బలపడతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. జీవితంలో ముందుకెళ్లాలంటే ఆరోగ్యం, విజ్ఞానం ఈ రెండూ చాలా ముఖ్యం. మరి ఈ రెండు రంగాల్లో 2026 ఎలాంటి అవకాశాలిస్తోందో ఇప్పుడు చూద్దాం. ఆరోగ్యపరంగా ఈ ఏడాది బాగానే ఉంటుంది. కానీ ఒక చిన్న వార్నింగ్, మానసిక ప్రశాంతతకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. స్ట్రెస్ని తగ్గించుకుంటే చాలు, పాత ఆరోగ్య సమస్యలు కూడా మళ్లీ రాకుండా ఉంటాయి. గుర్తుంచుకోండి, ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది.
ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఇది మీ సంవత్సరం. ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఏ పోటీ పరీక్షైనా, కొత్త స్కిల్ నేర్చుకోవాలన్నా ఇదే రైట్ టైం. ముఖ్యంగా రీసెర్చ్, ఉన్నత విద్యలో ఉన్నవాళ్లు అక్టోబర్ వరకు ఈ గోల్డెన్ పీరియడ్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇయర్ మొత్తం ఎలా ఉంటుందో ఒక ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు ఇంకాస్త డీప్గా వెళ్ళి ఏ నెలల్లో అవకాశాలను అందిపుచ్చుకోవాలో, ఏ నెలల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలో చూద్దాం. ఇది 2026కి ఒక స్ట్రాటజీ గైడ్ అనుకోవచ్చు.
ఈ టైంలైన్ని చూడండి. ఇది సంవత్సరానికి ఒక రోడ్ మ్యాప్ లాంటిది. ఫిబ్రవరి, జూన్, సెప్టెంబర్ ఈ నెలలు చాలా ముఖ్యమైన పనులకు, కొత్త ప్రారంభాలకు సూపర్ ఫేవరబుల్గా ఉన్నాయి. అదే సమయంలో మార్చ్, జులై నెలల్లో మాత్రం కొంచెం నెమ్మదిగా, జాగ్రత్తగా అడుగులు వేయడం బెటర్.
ఒక విషయం గుర్తుపెట్టుకోండి. జూన్ నుండి సెప్టెంబర్ మధ్యకాలం ఈ సంవత్సరంలోనే అత్యంత పవర్ఫుల్ టైం. ముఖ్యమైన ప్లాన్స్ అన్నీ ఈ టైంలో ఉండేలా చూసుకోండి. ఈ అవకాశాన్ని సరిగ్గా వాడుకుంటే ఫలితాలు ఊహకు మించి ఉంటాయి.
మరి ఈ సంవత్సరంలోని పాజిటివ్ ఎనర్జీని ఇంకా పెంచుకోవడానికి ఏమైనా మార్గాలున్నాయా? అంటే ఖచ్చితంగా ఉన్నాయి. కొన్ని శుభ సంకేతాలు, చాలా సింపుల్గా పాటించగలిగే పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
రోజువారీ జీవితంలో ఈ చిన్న చిన్న మార్పులు పెద్ద పాజిటివ్ ఇంపాక్ట్ని చూపిస్తాయి. తెలుపు లేదా లేత గులాబీ రంగు డ్రెస్సులు వేసుకోవడం, ముఖ్యమైన పనులను 6వ తేదీన లేదా శుక్రవారం నాడు స్టార్ట్ చేయడం, ఇవన్నీ లక్ని తీసుకురావచ్చు. ఈ మూడు సింపుల్ రెమెడీస్ ఈ సంవత్సరానికి ఒక ప్రొటెక్షన్ లాగా పనిచేస్తాయి. లక్ష్మీదేవి పూజ సంపదను ఆకర్షిస్తుంది. ఓం శుక్రాయ నమః మంత్రం బంధాలను మెరుగుపరుస్తుంది. ఇక దానం చేయడం వల్ల పాజిటివ్ కర్మ పెరుగుతుంది. ఇవి ప్రయాణాన్ని మరింత సులభతరం చేస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే 2026 వృషభరాశి వారికి కేవలం ఒక క్యాలెండర్ ఇయర్ కాదు. ఇది ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న కలలు నిజమయ్యే సమయం. నిలకడైన ఎదుగుదల, నెరవేరిన ఆశలు, వీటితో నిండిన ఒక అద్భుతమైన చాప్టర్.
చూసారుగా, 2026 అద్భుతమైన అవకాశాల ద్వారాలను తెరుస్తోంది. కాని ఆ తాళం చెవి మాత్రం మన చేతుల్లోనే ఉంది. అదే ఓర్పు, క్రమశిక్షణ. మరి ఈ అవకాశాలను ఎలా సద్వినియోగం చేసుకుంటారు అన్నదే అసలైన ప్రశ్న.